చూడండి ఫ్రెండ్స్, మా ఫ్యాన్ ఎలా తిరుగుతుందో చిన్నగా. ఒక్కోసారి ఏమో స్పీడ్గా తిరుగుద్ది, ఒక్కోసారి ఏమో చిన్నగా తిరుగుద్ది. ఇంకా చిన్న తిరుగుతుంది చూడండి. గాలి కూడా రాదు ఇట్లా కనుక తిరిగితే.
ఇంకా ఇక్కడైతే మా నాన్న వచ్చి కొబ్బరి బొండం నీళ్ళను కొబ్బరి లోపల ఉన్నది కూడా తీసుకొచ్చాడండి. నేనైతే ఒక్కటే అన్నాను, అంటే మోషన్స్ అవుతున్నాయి నాకు, మోషన్స్ అవుతుంటే ఎందుకు నాన్న తీసుకొచ్చావని అన్నాను. ఇంక నాకు గుర్తులేదు, మర్చిపోయి తీసుకొచ్చానంటే సరే నువ్వే తిను మరి అని అంటున్నాను అనమాట. ఇంకా ఇంకా వచ్చి మా నాన్నే తింటాడు. ఇది వచ్చేసి నేను తాగుదామని తెచ్చాను, తాగుదామని తెస్తే నేను తాగుదాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంక నిద్రపోతున్నాడు అనమాట కొంచెంసేపు. ఇప్పుడే వచ్చాడు అవి కొబ్బరి బొండం అవి తీసుకొని, ఇంకా అందుకని నిద్రపోతున్నాడండి. పైదైతే కొంచెం స్పీడ్ తక్కువ తిరుగుతుంది. ఈ ఫ్యాన్ కూడా కొంచెం ఆగుతుంది మళ్ళీ వస్తుంది, ఆగుతుంది మళ్ళీ వస్తుంది. అది తిరగట్లేదని ఇది పెట్టాం. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.